రాజన్న జిల్లా వేములవాడ అర్బన్ మండలంలో సబ్ స్టేషన్ ఏర్పాటుకు తహసీల్దార్ సుజాత రుద్రవరం సంకెపల్లి గ్రామంలో గ్రామస్తులతో కలిసి స్థల పరిశీలన చేశారు. పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రాజన్న జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో సబ్ స్టేషన్ మంజూరు చేసింది. అయితే మంగళవారం సబ్ స్టేషన్ కు కేటాయించిన స్థలాన్ని రూరల్ మండల తహసీల్దార్ సుజాత పరిశీలించారు. ఈ నేపథ్యంలో రుద్రవరం సంకపల్లి గ్రామస్తులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. వేములవాడ అర్బన్ మండలానికి ఒకే సబ్ స్టేషన్ ఉండడంతో కరెంటు సమస్యలు తలెత్తడంతో ఆయా గ్రామాల ప్రజలు ఈ విషయాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా సబ్ స్టేషన్ మంజూరు చేయించారు. కాగా మంగళవారం రుద్రవరం సంకపల్లి గ్రామంలో ఎంఆర్ఓ సుజాత స్థల పరిశీలన చేశారు. అయితే సంకపల్లి గ్రామస్తులు తమ గ్రామ శివార్లో ఇండ్ల దగ్గర సబ్ స్టేషన్ ఏర్పాటు చేయవద్దని ఎంఆర్ఓకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సంకపల్లి రజక సంఘం కులస్తుల కొరకు ఊరి చివర మడేలమ్మ దేవాలయం దోబీఘాట్ల నిర్మాణం చేపడతామని గతంలో అధికారులకు తెలిపామన్నారు. అదే స్థలంలో సబ్ స్టేషన్ ఏర్పాటు చేయవద్దని అధికారులను వేడుకున్నారు. సబ్ స్టేషన్ నిర్మాణం చేపడితే ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
మేము పదే పదే జాగా పెట్టిన కాడి నుంచి, కంపౌండ్ వాళ్ళు చేసిన కాడి నుంచి మేము దన్నాడుతున్నాం. మాకు జాగా లేదు, మాకు మాది మా భూమి మాకే కావాలి.
మాకే కావాలా?
మా శివార మీరు ఇంకా కొంతమంది వచ్చిర్రు, మా శివారనే ఉన్నారు. మా శివారకు వచ్చి మాదే కావాలని మీరు ఇంత ఆక్రమించుకుంటే మా దగ్గర రాజకీయ నాయకులు లేరు. మా దగ్గర రాజకీయ నాయకులు లేక మీదంతా రాజకీయ నాయకులు చేసి మమ్మల్ని అడిగి పట్టిస్తుర్రు. ఈ జాగాను మాత్రం మేము వదిలించేది లేదు. మా జాగా మాకే కావాలి.
సంకెపల్లి గ్రామ శివారుకు చెందిన మా ఆర్ఎన్ఆర్ కాలనీ భూమిని ఇప్పుడు రుద్రవరం గ్రామంలో ఉన్న నాయకులందరూ కలిసి ఇక్కడ మా పట్టాదారి భూమి ఉన్నది. ఇక్కడ మా స్థానిక సాకలి వాళ్ళు దోపిగాట్లు నిర్మించుకున్నాను. గత సంవత్సరం కింద భూమి పూజ చేయడం జరిగింది. అప్పుడు చిన్న గొడవ కారణంగా ఇది మాకంటే మాకంటే గొడవ జరిగింది. అప్పటి నుండి వీళ్ళు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, అప్పుడున్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి వినతి పత్రాలు ఇచ్చారు. ఆ సమస్య అట్లనే ఉండగా ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు ఇది మాకు రుద్రవరం గ్రామానికి చెందుతుందని చెప్పేసి వచ్చి మేము ఇక్కడ సబ్ స్టేషన్ నిర్మిస్తామని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. దానికి మా సంకిపల్లి గ్రామానికి చెందిన సాకలి కులస్తులు మేము గతంలో మేము ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చినాం. ఇక్కడ చేయడానికి వీల్లేదు, ఇది మాకు శివార్లో ఉన్న భూమి, అతి తక్కువగా ఉన్నది. మా సంకిపల్లి గ్రామానికి ఉన్న భూమే చాలా తక్కువ. పక్కబండి రుద్రవరం గ్రామంలో గుళ్ళు అయినాయి, బళ్ళు అయినాయి, అన్ని కులాల సంఘాలకు భవనాలు అయినాయి. మా గ్రామానికి ఏ గుడి లేదు, బడి లేదు, ఎలాంటి జాగా సుధా మాకు ఇవ్వడానికి లేదు. కనీసం మోరి నీళ్ళు పోయడానికి సుధా జాగా లేదు. ఈ ఉన్న జాగాను సుధా మా రుద్రవరం గ్రామానికి కావాలని చెప్పేసి మేమేదో సబ్ స్టేషన్ నిర్మిస్తాం, లేదు ఇది ఆయనతో సుధా సంకిపల్లి గ్రామానికి చెందొద్దు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ భూమిని ఆక్రమించిన విషయాన్ని కోసం వచ్చిర్రు. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే గారికి కానీ స్థానిక కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జాగాను మా సాకలి కులస్తులైన దోపిగడ్డ కట్టించుకునడానికి వాళ్ళకు అనుమతి ఇవ్వాలి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వేరే వాళ్ళకు అంగీకరించలేదు, విడిచి విడిచిపెట్టే పరిస్థితి అసలే లేదని చెప్పేసి మా గ్రా గ్రామస్తులం అందరం కలిసి ఆ కులస్తులకు కలిసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గత సంవత్సరం భూమి పూజ చేయడం జరిగింది. ఇక్కడ మా దోబిఘాటు రజక సంఘం మీద దోబిఘాటు కట్టుకుంటామని ఇక్కడ భూమి పూజ చేశాము. ఇక్కడ దేవుని బ్యానర్ కూడా కట్టుకున్నాం గత సంవత్సరంలో.
ఏం కాదురా ఇట్లా.
వీళ్ళు పక్క విలేజ్ రుద్రారం వాళ్ళు వచ్చి మాకు అబ్జెక్షన్ చేస్తే ఆపేసినాం. మేము రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చినాము. ఇంతవరకు వస్తూనే ఉన్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు.
కలెక్టర్
సర్వే వచ్చిండు, మూడు సార్లు సర్వే చేసిర్రు. ఇది మీకే చెందు దాన్ని కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చినాం.
కలెక్టర్ గారి దగ్గరికి పోతే సర్వే సర్వే గారిని తోలేను
మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఏదో రెవెన్యూ మన కరెంట్ ఆఫీస్ కడతాము అది కడతామని ఇక్కడికి వచ్చి భూమి కాడికి వచ్చి వాళ్ళు తాపకొచ్చి ఇక్కడ మమ్మల్ని బెదిరిస్తుర్రు.
ఈరోజు ఈరోజు.
మాకు ఈ రోజున కూడా వాళ్ళు ఆఫీసర్ ఎంఆర్ఓ గారు వచ్చి ఇది కరెక్ట్ కాదంటే వీళ్ళు మరవాడి మా మీద దౌర్జన్యం చేయగలుగుతుర్రు. మాకు ఎట్టి పరిస్థితుల్లో మా దోబిగాడుకు ఇక్కడ మాకు జాగా కేటాయించాలని కోరుకుంటున్నాం.